నమస్కారం. ఒక స్టాక్ చాలా చాలా లాభాలు తెచ్చిపెడుతుంది అని బల్లగుద్ది చెప్పాలంటే దాని వెనుక చాలా గట్టి కారణాలుండాలి. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక విశ్లేషణను చూడబోతున్నాం. ఇన్సోలేషన్ ఎనర్జీ. ఈ కంపెనీపై ఒక రచయితకు ఎందుకంత నమ్మకం? సాధారణంగా ఇలాంటి మాటలు విశ్లేషణ చివర్లో వింటాం. కానీ ఇక్కడ రచయిత మొదట్లోనే చెప్పేశారు. ఎన్నో స్టాక్సున్నా సరే మల్టీబ్యాగర్ రాబడికి వాళ్ల నమ్మకమంతా ఈ ఒక్క స్టాక్ మీదే ఉందట. మరి అంత గట్టిగా చెప్పడానికి కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. అసలు ఈ మల్టీబ్యాగర్ అంటే ఏంటి? చాలా సింపుల్ అండి. మనం పెట్టిన డబ్బు రెండు రెట్లయితే టూ బ్యాగర్ అంటారు, పది రెట్లయితే టెన్ బ్యాగర్ అంటారు. అలా మన పెట్టుబడిని చాలా రెట్లు పెంచే స్టాక్నే మల్టీబ్యాగర్ అంటారన్నమాట. సరే, అంతా బాగానే ఉంది. కానీ రచయిత ఎందుకింత నమ్మకంగా ఉన్నారు? వాళ్లు చూపిస్తున్న కారణాలేంటి? ఒక్కొక్కటిగా లోతుగా పరిశీలిద్దాం. మొట్టమొదటిగా రచయిత ప్రస్తావించింది కంపెనీ యొక్క భవిష్యత్తు ప్రణాళికలు. వాళ్లు మామూలు గ్రోత్ గురించి మాట్లాడట్లేదు, ఒక రకమైన విస్ఫోటనాత్మకమైన వృద్ధిని టార్గెట్ చేస్తున్నారు. ఈ ఒక్క నెంబర్ చూడండి చాలు, ఫోర్ పాయింట్ ఫైవ్ గిగావాట్స్. ఇదేంటనుకుంటున్నారా? సోలార్ సెల్స్ తయారు చేయడానికి కంపెనీ ప్లాన్ చేస్తున్న కొత్త కెపాసిటీ. ఇది వాళ్ల ప్రస్తుత సామర్థ్యంతో పోలిస్తే ఒక జయంట్ లీప్ అన్నమాట. మరి ఇంత పెద్ద కెపాసిటీ పెంచితే ఆదాయం కూడా పెరగాలి కదా? ఖచ్చితంగా. వాళ్ల అంచనా ప్రకారం కేవలం రెండేళ్లలోనే, అంటే ఎఫ్వై ట్వంటీ సిక్స్లో మూడు వేల మూడు వందల కోట్లుగా ఉండే ఆదాయం ఎఫ్వై ట్వంటీ ఎయిట్ నాటికి ఏకంగా ఎనిమిది వేల ఆరు వందల కోట్లకు చేరుకుంటుందట. ఇది రెట్టింపు కంటే కూడా చాలా ఎక్కువ. అయితే కేవలం పెద్ద ప్లాన్స్ ఉంటే సరిపోదు, దానికి తగ్గట్టు స్ట్రాటజీ కూడా ఉండాలి. ఇక్కడే కంపెనీ రెండు తెలివైన పనులు చేస్తోందని రచయిత అంటున్నారు. ఒకటి, అల్యూమినియం ఫ్రేమ్స్ లాంటివి బయట కొనకుండా సొంతంగా తయారు చేసుకోవడం. దీనివల్ల ఖర్చు తగ్గుతుంది. రెండు, రాజస్థాన్ దాటి బయట కూడా కొత్త ప్లాంట్స్ పెట్టడం. దీనివల్ల దేశవ్యాప్తంగా వాళ్ళ మార్కెట్ పెరుగుతుంది. ఓకే, కంపెనీ ప్లాన్స్ అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయి. కానీ మార్కెట్ దీన్ని నమ్ముతోందా? బయట్నుంచి ఎలాంటి సంకేతాలొస్తున్నాయి? రచయిత ప్రకారం చాలా బలమైన సంకేతాలే కనిపిస్తున్నాయి. కంపెనీ భవిష్యత్తు గురించి అందరికంటే బాగా తెలిసింది ఎవరికి? ప్రమోటర్లకే కదా. మరి వాళ్ళేం చేస్తున్నారో చూడండి. ఒకసారో రెండుసార్లో కాదు, నెలల తరబడి కంటిన్యూస్గా తమ సొంత కంపెనీ షేర్లను కొంటూనే ఉన్నారు. ఇది మామూలు విషయం కాదు. అందుకే రచయిత దీన్ని ఒక అరుదైన, శక్తివంతమైన సంకేతం అంటున్నారు. ఎందుకంటే కంపెనీని నడిపేవాళ్లకే దాని భవిష్యత్తుపై అంత నమ్మకముందంటే అది బయటి ఇన్వెస్టర్లకిచ్చే కాన్ఫిడెన్స్ చాలా పెద్దది. ప్రమోటర్లు మాత్రమే కాదు, పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ కూడా ఈ కంపెనీ వైపు చూస్తున్నాయి. ఉదాహరణకు నాఫ్ క్యాపిటల్ లాంటి పెద్ద సంస్థలు కూడా ఇందులో ఇన్వెస్ట్ చేశాయి. ఇది ఇంకో పాజిటివ్ సైన్.
అది చిన్న మొత్తమేమీ కాదు, ఏకంగా నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, వాళ్లు మార్కెట్ ధర కంటే ఎక్కువ డబ్బు పెట్టి, అంటే ప్రీమియం చెల్లించి ఈ షేర్లు కొన్నారు. దీన్ని బట్టి ఈ కంపెనీకి ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. కంపెనీ బాగుంది, ఇన్వెస్టర్లు నమ్ముతున్నారు. వీటన్నిటికీ తోడు మొత్తం సోలార్ సెక్టర్కే మంచి రోజులు నడుస్తున్నాయని రచయిత అంటున్నారు. ప్రభుత్వం కూడా క్లీన్ ఎనర్జీకి చాలా ప్రాధాన్యత ఇస్తోంది. పీఎం కుసుమ్ పథకం, రూఫ్టాప్ సోలార్ పాలసీలు ఇవన్నీ ఈ రంగానికి, పర్యాయనే ఈ కంపెనీకి చాలా హెల్ప్ చేస్తాయి. సరే, ఇన్ని విషయాలు చూశాం కదా. కంపెనీ ప్లాన్స్, ప్రమోటర్ల నమ్మకం, ప్రభుత్వ పాలసీలు, వీటన్నిటినీ కలిపి చూస్తే ఏం కనిపిస్తోంది? రచయిత ఫైనల్ వర్డేంటో చూద్దాం. రచయిత దృష్టిలో ఇది ఒక పర్ఫెక్ట్ మల్టీబ్యాగర్ సెటప్ అన్నమాట. స్టెప్ బై స్టెప్ చూస్తే, ఒకటి, సోలార్ రంగం దూసుకుపోతోంది. రెండు, కంపెనీ కూడా భారీగా విస్తరిస్తోంది. మూడు, ప్రమోటర్లు కొంటూనే ఉన్నారు. నాలుగు, పెద్ద ఇన్వెస్టర్లు ఎంటర్ అయ్యారు. ఐదు, రాబోయే ఆదాయంపై స్పష్టమైన గైడెన్స్ ఉంది. అన్నీ ఒకే చోట కలిశాయి. అందుకే రచయిత ఫైనల్ తీర్పిదే. ఈ పాయింట్స్ అన్నీ కలిసి ఒక స్టాక్ మల్టీబ్యాగర్ అవడానికి కావాల్సిన అన్ని లక్షణాలను చూపిస్తున్నాయి. అయితే అంతా బావుంది కదా అని మొత్తం డబ్బు ఒకేసారి పెట్టేయొద్దు అని రచయిత హెచ్చరిస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఒక స్మాల్ క్యాప్ స్టాక్. అంటే మార్కెట్లో ఒడిదుడుకులు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే నెమ్మదిగా, కొద్ది కొద్దిగా కొనమని, పెద్ద లాభాల కోసం కనీసం మూడు సంవత్సరాలకు పైగా ఓపిక పట్టమని సలహా ఇస్తున్నారు. మొత్తం మీద ఈ విశ్లేషణ మన ముందుకు ఆసక్తికరమైన ప్రశ్నను ఉంచుతోంది. ఒకవైపు భారీగా పెరిగే అవకాశం, మరోవైపు అంతే స్థాయిలో రిస్క్. మరి ఒక ఇన్వెస్టర్ ఈ రెండిటినీ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? ఈ విషయంపై ఆలోచించాల్సిన అవసరముంది.